హాయ్ ఫ్రెండ్స్, మా హస్బెండ్ అయితే ఏదన్నా స్వీట్ చేయమన్నారు. నేను వెంటనే హెల్తీగా ఉండే స్వీటే తయారు చేస్తానని చెప్పేసి క్యారెట్ డ్రై ఫ్రూట్స్తో హల్వా అయితే చేశానండి. క్యారెట్ చూడగానే మా హస్బెండ్ అయితే అమ్మో క్యారెట్ తురమాలి, నువ్వు ఇంకా స్వీట్ చేసినట్టే వద్దులే బాబోయ్ అన్నారు. లేదండి, మీరు అలా చూస్తూ ఉండండి, నేను వెంటనే మీకు క్యారెట్ హల్వా అయితే చేసి పెడతానని చెప్పానండి. పదండి ఎలా చేసానో చూద్దాం. ఇదిగోండి ఇంట్లో ఉన్న క్యారెట్స్ అండి, ఇవన్నీ క్లీన్గా అయితే కడిగేసాను. తర్వాత పైన అంతా పొపరంతా కూడా తీసేసాను. అదిగోండి అవి ఇసుక అవి లేకుండా నీట్గా కడిగేసాను. తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసాను. ఇవన్నీ కూడా ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. వెంటనే అవన్నీ కూడా మిక్సీ పట్టేశానండి. మనకి ఎలా తురుముకుంటే ఎలా ఉంటుందో సేమ్ మిక్సీ పడితే కూడా ఇలాగే ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఇదిగోండి ఒక పెనం మీద నెయ్యి అయితే వేసాను. వేసి తురుమంతా కూడా అందులో వేసేసానండి. అదిగోండి కొంచెం ఆ నేతిలో ఆ క్యారెట్ తురుము అంతా కూడా ఫ్రై చేసుకున్నాను, మొత్తం అంతా తిప్పుతాను. తర్వాత ఒక గ్లాసుడు పాలు అయితే తీసుకున్నానండి. ఈ పాలు వేసి మనం పచ్చివాసన పోయేదాకా కూడా ఉంచాలండి. కొంచెం అలా కలుపుతా మనం ఈ క్యారెట్ తురుమును అలా కలపాలండి మొత్తం పాలలోని. అదిగోండి ఇలా అవుతుంది కాసేపటికి. ఆ వచ్చిన దాన్ని కూడా ఇంకా అలా కలుపుతూ ఉండాలి. దీనివల్ల ఏంటంటే పచ్చివాసన అనేది పోతుంది. నెక్స్ట్ ఏంటంటే షుగర్ అనేది యాడ్ చేసేసానండి అందులోని. ఈ లోపు మనం ఏంటంటే డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుని నెక్స్ట్ యాలకులను కూడా పౌడర్గా చేసి పెట్టేసుకున్నానండి పక్కన. ఇదిగోండి ముందుగా అయితే యాలకుల పొడి అయితే వేసాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ చెప్పాను కదండి చిన్న చిన్న పీసెస్గా కట్ చేశానని, అవన్నీ కూడా మొత్తం అన్నీ అందులో వేసేసానండి. దీనివల్ల ఏంటంటే చిన్నపిల్లలు కూడా డ్రై ఫ్రూట్స్ కలిపి తింటారు కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి. అందుకని ఈ డ్రై ఫ్రూట్స్ క్యారెట్ హల్వా అనేది నేను ఇంట్లో ప్రిపేర్ చేశాను. స్వీట్ స్వీటు హెల్త్కి హెల్త్ చాలా మంచిదండి. ఇందులో క్యారెట్లో విటమిన్ ఏ ఉండటం వల్ల చిన్నపిల్లలకైతే హెల్త్కి చాలా మంచిదండి. ఇదిగోండి క్యారెట్ హల్వా అయితే ఇలా ఉంది. మా హస్బెండ్కి అయితే వెంటనే ఒక బౌల్లోకి అయితే తీసి ఆయనకైతే ఇచ్చానండి. టేస్ట్ అయితే చాలా బాగుందన్నారు. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తే